gali janardhan reddy మీద అనర్హత వేటు పడింది. gali janardhan reddy ఏమిటి, అనర్హత వేటు ఏమిటి అని అనుమానం వస్తుందా మీకు? మైనింగ్ కింగుగా పాపులర్ అయిన gali janardhan reddy karnataka రాజకీయాల్లో ఒకప్పుడు చక్రం తిప్పాడు, మంత్రిగా పనిచేశాడు. karnataka లో ఎమ్మెల్యేగా ఉంటూనే జాతీయ స్థాయి బీజేపీలో కూడా చాలా కీలక పాత్ర పోషించాడు. కేంద్రంలో కూడా బ్రహ్మాండంగా హవా నడిపించుకున్నాడు. అలాంటి gali janardhan reddy ఆ తర్వాత బీజేపీ నుంచి సస్పెండ్ అయ్యాడు. బీజేపీ నుంచి బయటకు వచ్చేసినాక సొంతంగా ఒక పార్టీ పెట్టుకున్నాడు. మొన్న ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో గంగావతి అనే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు. ఒకవైపు మైనింగ్ కింగ్గా ఉంటూనే ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తూనే అసెంబ్లీలో కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఎమ్మెల్యేగా కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు. మొన్న అక్రమ తవ్వకాలు అంటే ఓబుళాపురం మైనింగ్ కంపెనీకి సంబంధించి ఇనుప ఖనిజం అక్రమ తవ్వకాల్లో సాక్ష్యాలతో సహా పట్టుబడ్డాడు కాబట్టి సిబిఐ కోర్టు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఎప్పుడైతే కోర్టు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించిందో ఎంబటే karnataka అసెంబ్లీ యాక్టివేట్ అయింది. Karnataka అసెంబ్లీ సెక్రటరీ విశాలాక్షి gali janardhan reddy ఒక నోటీసు పంపించారు. అందులో ఏముందంటే, కోర్టు తీర్పు ప్రకారం ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది కాబట్టి అసెంబ్లీ సభ్యత్వాన్ని నుంచి తొలగిస్తున్నట్లుగా gali janardhan reddyకి ఇచ్చిన నోటీసులో స్పష్టంగా చెప్పారు ఆవిడ. అంటే ఎంబటే తన అనర్హత వేటు అనేది అమల్లోకి వచ్చేసింది. ఆర్టికల్ వన్ నైంటీ వన్ ఈ ప్రకారము పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిది ప్రకారము ఏ ప్రజాప్రతినిధికైనా రెండు సంవత్సరాలు అంతకు మించి కనుక జైలు శిక్ష పడితే ఎంబటే వాళ్ళ సభ్యత్వం పైన అనర్హత వేటు పడుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇదే విషయంగా ఒకప్పుడు లక్షద్వీపు ఎంపీ అలాగే రాహుల్ గాంధీ మీద కూడా అనర్హత వేటు పడింది. ఆ ఇద్దరికి ఎంపీ రాహుల్ గాంధీ మీద కూడా రెండు రెండు సంవత్సరాలు పైగా జైలు శిక్ష విధించగానే అనర్హత వేటు అమల్లోకి వచ్చేసింది. అయితే ఇక్కడ ఒక చిన్న మెలిక ఉంది. అదేమిటంటే, ప్రజాప్రతినిధులు కనుక తమకు కోర్టు ఏ ఏ కోర్టు అయితే శిక్ష విధించిందో ఆ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఎగువ కోర్టు కనుక వెళ్ళి విచారణలో స్టే తెచ్చుకోగలిగితే మళ్ళీ వాళ్ళ మీద ఉన్నటువంటి అనర్హత వేటు పోతుంది. రాహుల్ గాంధీ కానీ లక్షద్వీప్ ఎంపీ కానీ అదేవిధంగా పైకోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చుకున్నారు. దాని ప్రకారం వాళ్ళు ఎంపీలుగా కొనసాగుతున్నారు. అంటే మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో లక్షద్వీప్ ఎంపీ ఓడిపోయారు, ఫాజిల్ ఓడిపోయారు, రాహుల్ గాంధీ గెలిచాడు, ఇప్పుడు ఎంపీగా కంటిన్యూ అవుతున్నాడు. కేసు అయితే సుప్రీంకోర్టులో అలానే ఉంది. అదే పద్ధతిలో ఇప్పుడు gali janardhan reddy కూడా సిబిఐ కోర్టు తీర్పును ఛాలెంజ్ చేస్తూ ఎగువ కోర్టుకు వెళితే కోర్టు కనుక విచారణకు స్వీకరించి స్టే కనుక ఇస్తే సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి ఏడు సంవత్సరాల జైలు శిక్ష ఆధారంగా అసెంబ్లీ karnataka అసెంబ్లీ తీసుకున్న అనర్హత వేటు స్టే వస్తుంది. లేకపోతే కనుక వేటు పడుతుంది, ఉత్త మాజీ ఎమ్మెల్యేగానే మిగిలిపోవాల్సి వస్తుంది. మరి gali janardhan reddy ఏం చేస్తాడనేది చూడాలి. Thank you.